ముక్క తిన్నాను కదా, చాలా బాగుంది.
ఇన్ని వీడియోల్లో చెప్తాను కదా నేను, మీకు ఏమైంది మీరు చెప్పొచ్చు కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మా అల్లుడు గారు ఒక చక్కని ఫిష్ తీసుకొచ్చారు. అదేంటంటే నలభై కేజీలు TUNA FISH అనమాట. ఒక నలభై కేజీలు తీసుకొచ్చేయలేదు, ఏలూరు మార్కెట్లోకి నలభై కేజీలు ఫిష్ వచ్చిందంటండి. అది చాలామంది వాటాలు తీసుకున్నారంట, కేజీ రెండేసి కేజీలు అలా తీసుకెళ్లారంట. అది చాలా రేర్గా దొరుకుతుంది కదండి అటువంటి చేప, అందరూ ఇష్టపడతారనమాట. ట్యూనా అంటే ముళ్ళులు ఉండవు, ముళ్ళులు లేకోకుండా చక్కగా మెత్తగా చిన్నపిల్లలకి కూడా తినిపించేటట్టు మెత్తగా ఉంటుంది అనమాట ఫిష్. అటువంటి చేపను తీసుకొచ్చారనమాట. అది ఈరోజు నేను చేయబోతున్నానండి. ఇంతకుముందు ఎప్పుడు వండలేదు, నేను వండలేదు, టేస్ట్ కూడా చేయలేదు. నలభై కేజీల చేప అంటే ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి మీకు. రండి మరి, ఇంక లేట్ ఎందుకు.
ఇదిగోండి TUNA FISH ముక్కలు అనమాట. ఇవి చాలా పెద్ద చేప అండి, నలభై కేజీల చేప అంట ఇది. ఇదిగోండి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశారండి. ఇందులో ముళ్ళు లేదు కాబట్టి చాలా సెన్సిటివ్గా ఉంటాయన్నమాట ఈ ముక్కలు, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇదంతా మ్యారినేట్ చేసేయాలండి. ఇవి హాఫ్ కేజీ ముక్కలు అనమాట. హాఫ్ కేజీ ముక్కలు తీసుకొచ్చారు మా చిన్నల్లుడు గారు. సేమ్ అది మటన్ చికెన్ ముక్కల్లా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా కట్ చేశారు. పర్వాలేదండి, చిన్న చిన్నగా కట్ చేసినా కూడా నేను చాలా జాగ్రత్తగానే చేస్తాను. ఇవన్నీ క్లీన్ చేసేసానండి. పసుపు ఉప్పు వేసి ఒకసారి కడిగేసాను అనమాట. కడిగేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి మ్యారినేట్ చేయాలి.
ఇదిగోండి ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకా వేస్తామండి. తర్వాత ఒక చిటికెడు పసుపు అనమాట. పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు వేస్తాం కాబట్టి ఇప్పుడు తక్కువ మోతాదులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ బాగా మ్యారినేట్ చేసేయాలండి. మ్యారినేట్ చేసిన తర్వాత ఒక గంటన పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చక్కగా ఈ ముక్కలు కొంచెం గట్టి పడతాయి అన్నమాట. ఓకేనండి, ఇదంతా ఒక గంట తర్వాత ఒక కళాయి పెట్టానండి. ఆల్రెడీ మా మనవడి కోసం ఒక చిన్న ఫిష్ ఫ్రై చేశానమాట. అదే కళాయిలో ఈ ముక్కలు కూడా ఫ్రై చేసేస్తున్నాను. సేమ్ మటన్ చికెన్ ముక్కల్లా ఉన్నాయి చూడండి, బాగా చిన్నగా కట్ చేశారు. ఇందులో ముళ్ళు అనేది ఉండదండి, పిల్లలకి కూడా చక్కగా తినిపించవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందంట. మేము కూడా ఎప్పుడూ తినలేదు, ఇదే మొదటిసారి నేను వండటము అలాగే తినడం కూడా ఇదే మొదటిసారి అనమాట. ఇవి కొంచెం కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి ప్లేట్లోకి. బాగా వేగించకూడదండి, బాగా వేగిస్తే మాత్రం బాగోదన్నమాట. కొంచెం ముక్క గట్టిపడేంత వరకు ఇలా వేగించేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా రెండో వాయి కూడా వేస్తున్నానండి. ఇలా వే వేపి చేసుకోవడం వల్ల టేస్ట్గాను ఉంటుంది, అలాగే ముక్కలు కూడా కొంచెం గట్టిపడతాయి. ఎందుకంటే ఈ ట్యూనా ఫిష్ చాలా సెన్సిటివ్గా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ముళ్ళు కూడా ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకనే ఫస్ట్ ఫ్రై చేసి కర్రీ చేస్తారు. ఇదే విధంగా అన్ని ముక్కలు వేగించేసానండి. వేగించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి నేను పాత్ర పెట్టాను కర్రీ చేయడం కోసం. పాత్ర పెట్టి ఆయిల్ వేసి రెండు ఉల్లిపాయలండి సన్నగా పొడవుగా కట్ చేసి వేసి వేగిస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, చిటికెడు పసుపు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసి వేగిస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేయటం అనేది సీను స్కిప్ అయిందనమాట. అందు గురించి మీకు కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత మాత్రమే వీడియో తీయడం జరిగింది. ఇదంతా వేసిన తర్వాత బాగా వేగించాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేగించాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ఇవన్నీ. ఇప్పుడు టేస్ట్ తగినంత కారం, అంటే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఒక స్పూను ఆ చేప ముక్కల్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కదండి, ఇప్పుడు రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేసిన తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా వేగించాలి. వేగిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి. థర్టీ గ్రామ్స్ చింతపండు రసం తీసి రెడీ పెట్టాను, ఇది వేసేసుకోవాలి. ఇంకా కొంచెం చిన్న గ్లాసుడు వాటర్ కూడా వేసి బాగా కలపాలండి. ఎక్కువ పులుసుగా ఉండకూడదు అనమాట, బాగా దగ్గరగా ఉండాలి కూర, అంటే ఇగురుగా ఉన్నట్టుగా ఉండాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు జస్ట్ ఘాట్లు పెట్టేసి వేసేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు కూడా వేసానండి. ఈ పులుసులో కరివేపాకు మరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్ అలాగే రెడ్ కలర్ బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు ఇలా ఎగిరిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి బాగా కలపాలండి. చింతపండు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఇలా మరుగుతూ ఉంటే అసలు ఫిష్ కర్రీ ఇప్పుడే మంచి సువాసన వచ్చేస్తుందండి. ఇదిగోండి ఈ ముక్కలు వేగించి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఇవి వేసేయాలన్నమాట. ఇప్పుడు వేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై అయిపోయిన ముక్కలు కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇలాగా బాగా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి నెమ్మదిగా సిమ్లో మీద నిదానంగా ఉడికించాలండి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫస్టే మసాలా వేసేసాం కాబట్టి ఇంక మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇంత చక్కగా ఎగిరిపోవాలండి కూర, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. పులుసులు అయితే పెట్టుకోకూడదండి ఇటువంటి కూరలో. చింతపండు వేసి మరీ ఎగిరి పెట్టాలన్నమాట, అప్పుడే మంచి రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ నేను ఒకళ్ళ దగ్గర తెలుసుకుని మరీ చేశానండి. ఇంకా మీకు ఈ రెసిపీ ఎలా చేయాలనేది తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, మంచి సువాసన వస్తుందన్నమాట. కూర కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి, టేస్ట్ చూసి చెప్తారు మీకు.
కూర అయితే ప్రిపేర్ చేసాను, ఎలా ఉందో ఏంటో మరి. నేను ఎప్పుడూ చేయలేదు కదా, ఇదే మొదటిసారి చేయటం. ఓకే,
TUNA FISH ఫ్రైయా ఇది?
TUNA FISH FRY కాదు, కర్రీ ఫ్రై చేసి కర్రీ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మా బంగారు. ఈ పీసులు అయితే బాగా చిన్నగా కట్ చేసేసాడు. తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మీరు.
TUNA FISH బాగుంటుంది. ఉమ్, బాగున్నాయి. చికెన్ పీసులా కొట్టేశాడు మరి కదా.
ఓకే, మరీ చిన్న చిన్నగా చికెన్ మటన్ పీసులాగా కట్ చేసేసాడు.
ఉమ్, ఉమ్.
బాగుందా?
బాగుంది బాగుంది.
టేస్ట్ బాగా వచ్చిందా కర్రీ?
ఆ, సూపర్గా ఉంది. ఉమ్. ఓ
కర్రీ కలుపుకోండి అన్నంలోకి. నచ్చేసినట్టున్నది మీకు.
ముక్క తిన్నాను కదా, చాలా బాగుంది. ఉమ్,
నలభై కేజీల చేప అంటండి.
ఉమ్. అందుకని చాలా బాగుంది.
కానీ ఎప్పుడు తినలేదు కదా మనం ఇన్ని కేజీల చేప.
ఉమ్.
ఒక ఐదు కేజీలు ఆరు కేజీల చేప కంటే మించి తినలేదు అనుకుంటా.
ఇంత చేప దొరకడం కూడా గొప్ప.
అవును.
అన్నీ టూనా చేపలన్నీ ఎక్స్పోర్ట్ అయిపోతాయి, పెద్ద పెద్దవి అన్నీ. చిన్న చిన్నవి అవుతాయి ఇక్కడ.
కానీ అల్లుడి గారికి లక్కీగా మార్కెట్లోకి వచ్చిందంట.
ఉమ్.
అందరూ చక్కగా వాటాలు తీసుకుంటున్నారంట, తీసుకొచ్చారనమాట.
ఉమ్.
ఇంక మనం కూడా ఉన్నాం కదా అని.
బాగుంది.
Okay, enjoy.
చేపల కూరలో పచ్చిమిరపకాయ ఖచ్చితంగా అన్నారు, కలుపుకోవాలి.
అవును,
ఉమ్.
పాలు పోసి కూడా, అంటే కొబ్బరి పాలు పోసి వండుకుంటారు చాలామంది.
ఉమ్.
అలాగే చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు.
కొబ్బరి పాలు చెప్తే మరి తీపి తీపిదనం వచ్చేద్దాము కదా.
కొంచెం తీపిదనం రాదు కానీ కమ్మగా ఉంటుంది కూర.
ఉమ్.
నేను ఇది ఈ వెరైటీ చిన్ని చెప్పింది నాకు, ఇలా ఒక చోట తిన్నదంట, ఇలా చాలా బాగుందమ్మా, ఇలా ట్రై చేసి చూడు అని అంటే చిన్ని చేశాను నేను.
ఉమ్. ఉమ్.
సేమ్ చిన్ని చెప్పినట్టు చేశాను.
బాగుంది.
బాగుంది కదా.
ఉమ్.
ఓకే అండి, నేనైతే ఈరోజు వీడియోలోకి రావట్లేదు, అంటే ఇప్పుడు రావట్లేదండి, వస్తాను మళ్ళీని. కొంచెం అర్జెంట్ పని మీద ఉన్నాను నేను, ఇంకా వంటలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక నేనేం రెడీ అవ్వలేదు, అందు గురించి
నేను వచ్చాను కదా, సరిపోతుందిలే, నువ్వు వచ్చినట్టే.
మీ మీరు వస్తే నేను వచ్చినట్టే. కాకపోతే ఇద్దరు రావటం అలవాటు కదా,
ఉమ్.
అందు గురించి. ఓకే, మరి నోటిఫికేషన్ మీరే చెప్పాలి ఈవేళ.
నేనే చెప్పాలా?
ఇన్ని వీడియోల్లో చెప్తాను కదా నేను, మీకు ఏమైంది మీరు చెప్పొచ్చు కదా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మో.
బాగుందా? మరి చెప్పలేను అనుకున్నావా?
ఇంకా
ఇంకా చెప్పేసాను కదా.
సబ్స్క్రైబ్ చేయండి అంతేనేంటి? బాయ్ చెప్పరా, thanks for watching, bye చెప్పరా.
షేర్ చేయండి. బాయ్.
<laughs>